రీసెంట్గా ఒక ఘటన జరిగింది. విశాఖపట్నం మహారాణిపేటలో ఒక వ్యక్తి లోన్ యాప్ ద్వారా రెండు వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అది తిరిగి కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ లైన్లో మనం ఎంతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. రెండు వేల రూపాయలు తీసుకున్నందుకు ఆత్మహత్య చేసేసుకుంటారా? కానీ ఇక్కడ చాలా మతలబు ఉంది. ఎన్నో భయంకరమైన విషయాలు విస్తుగొలిపేటటువంటి వాస్తవాలు ఉన్నాయి. ఈ loan apps or betting apps అనేవి ఎక్కువగా మనకి Pak based or China based కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయాల్లో. ఇవన్నీ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లలో లభ్యమయ్యేటటువంటి అధికారిక యాప్స్ కావండి. అధికారిక యాప్స్ కూడా దొంగవే చెప్పాలంటే. ఏవో చిన్న చిన్న లిటిగేషన్స్తో మన దగ్గరికి వస్తాయి, మనల్ని దోచుకుని మళ్ళీ మాయమైపోతాయి. ఏవైనా సరే ఈ లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ అనేవి scam. Ninety nine point nine nine percentage scam, అంతే, ఇంకేమీ లేదు. కనుక దయచేసి ఈ విషయంలో ఒక స్పష్టతకు రండి. అయితే ఈ రెండు వేల రూపాయలు తీసుకున్న వ్యక్తి చనిపోవడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. ఈ లోన్ యాప్ నిర్వాహకులు, ఈ సైబర్ నేరగాళ్ళు ఎలా ఉంటారంటే మనుషుల యొక్క ఎమోషన్తో మామూలు ఆట ఆడరు. వాళ్ళను మొత్తం తమ కంట్రోల్లోకి తీసుకుంటారు. తీసుకొని వీళ్ళు చెప్పినట్లు వాళ్ళు చేయాలి, లేకపోతే లేదు. ఉదాహరణకి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ లోన్ యాప్ ద్వారా డబ్బులు ఇచ్చిన తర్వాత ఈ నగ్న వీడియోల్ని పంపించాలని చెప్పేసి డిమాండ్లు చేయటం, సెక్స్ వీడియోల్ని పంపించాలని చెప్పేసి డిమాండ్లు చేయటం, ఇలాంటివి కూడా చేస్తారు. ఎందుకు అవతల వ్యక్తులు వీళ్ళకి లొంగుతారు అంటే వీళ్ళ ఫోన్ మొత్తం కూడా కంట్రోల్లోకి తీసుకుంటారు. ఏపీకే ఫైల్ని పంపించడం ద్వారా ఈ లోన్ యాప్ని ఇన్స్టాల్ చేస్తూ, ఇన్స్టాల్ చేసిన వెంటనే రెండు వేల రూపాయలు ఆకర్షణీయంగా వాళ్ళకి ఇవ్వడం అప్పు రూపంలో. తర్వాత ఇదేదో బాగుందని వాళ్ళు పూర్తిగా అన్నింటికీ కూడా, అంటే యాప్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు అన్నింటికి పర్మిషన్ ఇస్తారు కదా, వాయిస్, కెమెరా, గ్యాలరీ అన్నీ ఇవ్వటం వల్ల దీన్ని నిర్వహిస్తున్న వాళ్ళంతా కూడా, ఈ సైబర్ మాఫియా నేరగాళ్ళందరూ కూడా మొత్తం కంట్రోల్లోకి తీసుకుంటారు. వాడు ఎక్కడికి తిరుగుతున్నాడు, ఎటు వెళ్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఇవన్నీ కూడా వాళ్ళు పూర్తి కంట్రోల్లోకి తీసుకుంటారు. ఇది చాలా ప్రమాదకరమైన నెట్వర్క్. దీంట్లోకి ఒక్కసారి పడ్డామా బయటికి రావడం చాలా కష్టం. మోస్ట్ ఆఫ్ the people ఐఫోన్లను లేకపోతే కాస్ట్లీయెస్ట్ ఫోన్లు వాడడం అనేది జరగదు. మనం ఈ చైనా ఫోన్లు అంటే పది పదిహేను వేల రూపాయలకు దొరికేస్తాయి కదా, అవి కొంటాం. అవి కొనడం వల్ల ఏంటంటే ఇవి తొందరగా ఈ ఏపీకే ఫైల్స్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు అంతగా వాటిని ఫిల్టర్ చేయలేవు. అయినా కొన్ని సందర్భాల్లో ఎంత కాస్ట్లీ ఫోన్లు తీసుకున్నా కూడా మనం ఇచ్చేటటువంటి పర్మిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ వాటిని ఆ యొక్క మాఫియాకి చాలా ప్లస్ అవుతూ ఉంటాయి. సో ఇలా జరిగిందనమాట విశాఖపట్నం వాసికి. అతడు ప్రాణాలు కూడా కోల్పోవడానికి గల కారణం ఆత్మహత్య చేసుకుని, ఎందుకు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్త్రీలకు సంబంధించినటువంటి ఫోటోల్ని మార్ఫింగ్ చేసి వాళ్ళ సమీప బంధువులకి ఆ ఫోటోల్ని పంపడం, ఇలా వాళ్ళను బద్నాం చేయటం, అత ఆ వ్యక్తిని బద్నాం చేయటం, పరువు తీయటం, ఇవి జరగటం వల్ల అతడు ఒక రకమైన అన్రెస్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవన్నీ పోలీసుల ముందుకు తీసుకువెళ్ళాలి. మీరు ఎంత అప్పు చేసినా కూడా ఇలాంటి తిప్పలు పడుతూ ఉంటే ఇమ్మీడియట్గా ఫస్ట్ చేయాల్సింది పోలీసుల దగ్గర తీసుకురండి. మీరు అప్పు కూడా తిరిగి కట్టక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ బేస్డ్ ఉగ్రవాద కార్యకలాపాల మాదిరిగా పాకిస్తాన్ బేస్డ్ బెట్టింగ్ కార్యకలాపాలు, లోన్ యాప్ కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. మెయిన్లీ ఏపీకే ఫైల్స్ని మీరు ఇన్స్టాల్ చేసుకోకండి. కొన్ని కొన్ని సందర్భాల్లో వాట్సాప్లో ఇమేజ్లు పంపిస్తారు. ఇమేజ్లు మనం క్లిక్ చేస్తేనే కదా డౌన్లోడ్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో ఆటోమేటిక్గా డౌన్లోడ్ అవుతాయి. ఆటోమేటిక్ డౌన్లోడ్ అనే ఆప్షన్ పెట్టుకోకండి వాట్సాప్లో కానీ టెలిగ్రామ్లో కానీ. మనం టచ్ చేస్తేనే డౌన్లోడ్ అయ్యేలాగా పెట్టుకోండి. అయితే ఇప్పుడు ఇమేజ్ బేస్డ్గా ఏపీకే ఫైల్స్ కూడా పంపిస్తున్నారు. అంటే ఇమేజ్ని మనం క్లిక్ చేసామనుకోండి, అన్నోన్ నెంబర్స్ నుంచి మనకు వచ్చే ఇలాంటి ఏవైనా ఇమేజెస్ ఫైల్స్ వచ్చాయి అంటే ఇమ్మీడియట్గా మనం చేయాల్సింది ఏంటంటే ఆ నెంబర్ని బ్లాక్ చేయాలి. That's it. మనకి ఖచ్చితత్వం లేకుండా ఎటువంటి అన్నోన్ నెంబర్తో కూడా అనుసంధానింపబడకూడదు. ఇది మొదటి నియమము. ఇది పాటిస్తే కనుక మనల్ని మనం వందకి తొంభై తొమ్మిది శాతం సంరక్షించుకున్నట్లే. అయితే ఈ ఈ ఈ కేసులో మనం చూసుకుంటే కనుక మొత్తం పోలీసులు ట్రేస్ అవుట్ చేసి తెలిపినటువంటి వివరాలు ఏంటి అంటే, అస్సాం గుజరాత్ కేంద్రంగా కొన్ని బ్యాంక్ అకౌంట్స్, సుమారుగా ఒక అరవై ఒకటి బ్యాంక్ అకౌంట్స్ ఈ మొత్తం ఈ లోన్ యాప్ ద్వారా డబ్బుల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాయన్నమాట. అరవై ఒకటి బ్యాంక్ అకౌంట్స్ అస్సాం గుజరాత్ కేంద్రంగా. ఈ బ్యాంక్ అకౌంట్స్లలో రెండు వందల కోట్ల రూపాయలు డిపాజిట్ అయి ఉన్నాయండి. అంటే ఎంతమంది దీనికి బాధితులు ఉన్నారో చూడండి. కానీ వారంతా బయటికి చెప్పుకోలేరు, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ మొత్తం కూడా వాళ్ళ చేతుల్లో పెట్టేసినట్లే ఈ ఏపీకే ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా. ఈ అరవై ఒకటి అకౌంట్ల ద్వారా ఈ రెండు వందల కోట్ల రూపాయల్ని డిస్ట్రిబ్యూట్ చేయటం, జనాల్ని తమ గుప్పెట్లోకి తీసుకోవటం, తద్వారా వాళ్ళ నుంచి వీలైనంత పిండుకోవటం, రకరకాల మార్గాల్లో వేధించటం. వీళ్ళకి సహకరిస్తున్నటువంటి వ్యక్తులు మనవాళ్లేనండి. చాలామంది ఇండియన్స్ సహకరిస్తూ ఉన్నారు. దేనికోసం? డబ్బు కోసం. సో డబ్బు కోసం కక్కుర్తిపడే వెధవలందరూ కూడా ఈ మాఫియాకి సహకరిస్తూ ఉన్నారు. వీళ్ళు మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఈ లోన్ యాప్ల ద్వారా కరెంట్ అకౌంట్లు కావాలి కదా, ఈ కరెంట్ అకౌంట్స్ని కొంతమంది వ్యక్తుల దగ్గర కొంటూ ఉన్నారు. ఉదాహరణకి ఈ కేసులో తీసుకుంటే ఆర్ శ్రీనివాసరావు అనే వ్యక్తి దగ్గర ముప్పై ఖాతాలు తీసుకున్నారు. ముప్పై కరెంట్ అకౌంట్ ఖాతాలు తీసుకొని పన్నెండు లక్షల రూపాయలు అతనికి ఇచ్చారు. పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చారు అంటే ఎన్ని కోట్ల రూపాయల స్కామ్ జరుగుతుందో ఇమాజిన్ చేయండి. అలాగే అంజనాదేవి అనే మరొక వ్యక్తి కూడా సాంబా అనే వ్యక్తికి కొన్ని పదుల సంఖ్యలో అకౌంట్లను ఇవ్వడం జరిగింది. అంటే నకిలీ కంపెనీలను రిజిస్టర్ చేసుకోవటం, ఆ కరెంట్ అకౌంట్లను ఓపెన్ చేయటం, ఇదంతా జరుగుతూ ఉందన్నమాట. ఇలా ఈ సాంబా అనే వ్యక్తి నూట ముప్పై రెండు అకౌంట్స్, అతను కొన్ని, అతని ఫ్రెండ్స్ ద్వారా కొన్ని నూట ముప్పై రెండు అకౌంట్స్ని ఈ మాఫియాకి అందించడం జరిగింది, ఇల్లీగల్ లోన్ యాప్స్కి. ఈ అకౌంట్స్ ద్వారా ఏం చేస్తారంటే, ఒకే అకౌంట్ ద్వారా ఈ లావాదేవీలు జరిగితే దొరికిపోతారు కదా, కనుక వివిధ అకౌంట్స్ ఏదో నార్మల్ లావాదేవీలాగా ఉండాలని చెప్పేసి ఇలా చేస్తారనమాట. వీళ్ళు కూడా డబ్బులు గమ్ముడుకుపోయి ఇన్ని అకౌంట్స్ని ఓపెన్ చేయటము, తద్వారా ఈ రెండు వందల కోట్లు ఉదాహరణకి ఈ కేసు విషయంలో ఈ రెండు వందల కోట్లు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాడటం అనమాట. డైరెక్ట్గా ఇక్కడ నుంచి కాకుండా అలా వయా మీడియాగా వెళ్తున్నట్లుగా. ఓకే, కేవలం ఈ సాంబా ఓపెన్ చేసినటువంటి అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద సైబర్ క్రైమ్ పోర్టల్లో పదిహేను వందల ఫిర్యాదులు నమోదయ్యాయంట. అంటే ఎంతమంది మోసపోతున్నారో చూడండి. దాని తర్వాత మనం మెయిన్లీ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు ఇలా అకౌంట్స్ ఇచ్చారు కదా, మరి ఈ అకౌంట్స్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి మొబైల్ నెంబర్ని అనుసంధానింపజేయబడి ఉంటుంది. మరి ఓటీపీ వివరాలు ఎలా అంటే అకౌంట్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. అలా ఈ అకౌంట్స్ ఇచ్చిన వాళ్ళ యొక్క జీవితాలు కూడా ఈ మాఫియా చేతిలో పెట్టినట్లే. ఈ ఓటీపీ వివరాలు వారి యొక్క ప్రమేయం లేకుండా చక్కగా ఏపీకే ఫైల్స్ అందులో ఇన్స్టాల్ చేసి ఉంటారు కాబట్టి తీసేసుకుంటాయి. డబ్బుల్ని వేయటము తీయటము వాళ్ళ అధీనంలో ఉండదు. కేవలం అకౌంట్ ఓపెన్ చేసి ఇచ్చినందుకు ఇంత అని ఇచ్చేస్తారు. ఎలా ఇచ్చేస్తారు? క్రిప్టో కరెన్సీ ద్వారా ఇస్తారు. సుమారుగా యాభై లక్షలు ఈ సాంబా అనే దొంగ దగ్గర తీసుకున్నారు, సేకరించారు పోలీసులు. ఇక బ్యాంక్స్, ఖాతాదారులు ఈ ఇరువురు కూడా చాలా అలర్ట్గా ఉండాలి. సరైనటువంటి ఆధారాలు లేకుండా అకౌంట్లు ఇచ్చేయటము, కొన్ని కొన్ని బ్యాంక్స్ ఎలా ఉన్నాయంటే ఇష్టారీతిగా అకౌంట్స్ ఓపెన్ చేయించేస్తూ ఉంటాయి. అదే నెంబర్ ఆఫ్ టార్గెట్స్ ఉంటాయి, రీచ్ అవ్వాలని చెప్పేసి. అది కరెక్ట్ కాదు. అలాగే ఖాతాదారులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఎవరికి పడితే వాళ్ళకి సమాచారాలను అందించటం, ఓటీపీలు షేర్ చేయటం, ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేయటం ఇలాంటివి చేయకూడదు. అలర్ట్ చేశారు పోలీసులు ఈ సందర్భంగా. ఇక రెండు వేల మూడు వేల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేస్తే ఇస్తామని చెప్తారు. ఆ రెండు మూడు వేల కక్కుర్తి పడ్డామా మన జీవితం నాశనం అయినట్టే. ఎందుకంటే మొత్తం ప్రతి మనిషి జీవితం ఒక ఫోన్లో ఉంటుంది. ఈ ఫోన్ని కనుక ఎవరి అధీనంలోకి పెట్టినా కూడా మన బతుకు మనమే ఛిద్రం చేసుకున్నట్లు. కనుక ఎప్పుడైతే ఇలా ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకుంటారో బెదిరింపులు, మార్ఫింగ్ వీడియోల ద్వారా వాళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి స్ట్రెస్కి గురయ్యి ఇదిగో ఈ విశాఖపట్నం వాసి ఆత్మహత్య చేసుకోవడానికి ఎలాగైతే ప్రేరేపితుడయ్యాడో అలా తయారవుతారు. కనుక దయచేసి ఈ Pakistan, China based illegal apps ఏవైతే ఉన్నాయో వీటి పట్ల అప్రమత్తంగా ఉండండి. లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ ఏ రూపంలో ఉన్నా కూడా వాటిని నిషేధించండి, వాటి జోలికి పోకండి. అసలు ప్రయోగం చేద్దాము, ఒకసారి పరిశీలించి చూద్దామన్నా కూడా మీ జీవితాలు నాశనం అవ్వక తప్పదు. తస్మాత్ జాగ్రత్త.